తిరుపతి జిల్లాలో నర్సింగ్ విద్యార్థులు ధర్నా చేపట్టారు. కాలేజ్ ప్రిన్సిపల్ వర్మ విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తించాడని అక్కడ విద్యార్థులు తెలిపారు. తమకు న్యాయం చేయాలంటూ కాలేజీ నుండి అలిపిరి పోలీస్ స్టేషన్ వరకు విద్యార్థులు ర్యాలీ తీశారు. విద్యార్థులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి విచారించిన పోలీసులు న్యాయం చేస్తామంటూ స్టూడెంట్స్ కి అలిపిరి సీఐ రామ్ కిషోర్ హామీ ఇచ్చారు. దీంతో విద్యార్థులు వెనుదిరిగారు.
మిడ్ నైట్ లెవెన్ థర్టీకి సార్కి ఒక ఇష్యూ జరిగిందని చెప్పి చెప్పాను సార్. సార్ వచ్చి మిడ్ నైట్ లెవెన్ థర్టీకి రాలేనమ్మా, నేను మార్నింగ్తో వస్తాను అని చెప్పాడు సార్. కానీ మిడ్ నైట్ లెవెన్ థర్టీకే వచ్చి లెవెన్ థర్టీ లోపల వచ్చి ఆ సార్ తాగేస్తున్నాడు సార్. ఆల్రెడీ తాగేసి వచ్చి ఆ పాపని పిలవమని చెప్పాడు సార్. పిలిచి ఆ సారు కిందకి రా మాట్లాడాలి నీతో పర్సనల్గా అని చెప్పాడు సార్. కిందకి వెళ్ళింది సార్ ఆ పాప. కానీ మమ్మల్ని ఎవరిని బయట రావద్దండి, మీరు లోపల ఎవరంటే నేను పిలిచేంత బయట రావద్దండి అని చెప్పాడు సార్. ఈ పాప కిందకి వెళ్ళి చాలాసేపు అయింది సార్. మాకే కొంచెం డౌట్ వచ్చి వేరే పాపల్ని వాటర్కి వెళ్ళమని చెప్పాను సార్. వాళ్ళు వాటర్కి వెళ్ళి చూశారు సార్. చూస్తే ఆ పాపని మిస్బిహేవ్ చేస్తున్నారు సార్. సెక్షువల్గా కొంచెం టచ్ చేయడము, పర్సనల్ ప్రైవేట్ పార్ట్స్లో టచ్ చేయడము, నైట్ ఇలాంటివి అవంతా మిస్బిహేవ్ చేశారు సార్ ఆ సారు. అది చేసిన తర్వాత చూసి అక్క వాళ్ళకి వచ్చి చెప్పాము సార్ మేము. అక్క వాళ్ళకి వచ్చి చెప్పి చూసి అక్కడికి అందరూ చూసేసరికి ఆయన ఏం చేయనట్టుగా ఏం జరగలేదు ఇక్కడ పోండి, ఇక్కడ ఏం జరగలేదు, ఆ పాపని జస్ట్ మామూలుగా అడిగాను అని చెప్పారు సార్. ఎప్పుడంటే అప్పుడు లెవెన్ థర్టీకి అప్పుడు అవంతా రూమ్కి వస్తారు సార్. మేము అసలు షార్ట్స్ వేసుకుంటాం సార్. గర్ల్స్ ఎలా ఉంటారు సార్ హాస్టల్లో, అలాంటి అలాంటి టైంలో మిడ్ నైట్లో వచ్చి చూస్తే ఎలా ఉంటారు సార్ అమ్మాయిలు. స్నానం చేస్తూ ఉంటాం సార్, వచ్చి డోర్ తడతా ఉంటారు సార్. అసలు ఆ గర్ల్స్ కూడా ఉండదు సార్, వార్డెనే లేదు సార్ మా కాలేజీకి. కనీసం ఫుడ్ ఫెసిలిటీ బాగుండేది సార్. నైట్ వండిన ఫుడ్ మార్నింగ్తో పెడతారు సార్. అసలు మెస్ ఫీజు కట్టిన దానికి అసలు ఒక్కసారి కూడా మాకు ఫుడ్ సరిగ్గా పెట్టలేదు సార్. కొంచెం నైట్ అయిందంటే తాగుతారు సార్. తాగేదానికి వాటర్ బాటిల్ తెప్పించుకుంటారు సార్ మా దగ్గర. పోయి వాటర్ బాటిల్ అండి పక్క షాప్లో అని చెప్పేసి వాటర్ బాటిల్ తెప్పించుకుంటారు సార్. మేము డిన్నర్ చేస్తూ ఉంటే ఆయన ఆఫీస్ రూమ్లో కూర్చొని తాగుతూ ఉంటారు సార్. ఆయన కీప్ని తెచ్చుకుంటూ ఉంటారు సార్, కీప్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు సార్. మేమందరం ఆడ ఉండంగానే కీప్ని తెప్పించుకొని మెయింటైన్ చేస్తూ ఉంటారు సార్.
తాకలేని ప్రదేశాల్లో కరస్పాండెంట్ తాకినాడు అని చెప్పి ఒక అమ్మాయి నేరుగా వచ్చి చెప్తా ఉందంటే చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చాలా నర్సింగ్ కాలేజీలు ఉన్నాయి. అదేవిధంగా తిరుపతి ఒక మహానగరంగా ఎదుగుతూ ఉంది, మరో ఒక స్మార్ట్ సిటీగా డెవలప్మెంట్ అవుతుంది. అలాంటి ప్రదేశంలో ఈరోజు డెబ్బై మంది మహిళలు రోడ్డు మీదకి వచ్చి మాకు ఇలా జరుగుతుందని చెప్పి సిగ్గు విడిచి రోడ్డు మీద చెప్తున్నారంటే చాలా బాధ వేస్తూ ఉంది. ఇప్పటికైనా సరే రా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాలి. అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కానీ, ఆర్డీఓ గారు కానీ, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఈ తిరుపతి నగరంలో ఏదైతే నర్సింగ్ కాలేజీలు ఇలాంటి ఆకృత్యాలు జరుగుతున్నాయో వాళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే ఈరోజు ఒక అమ్మాయిని ఈరోజు దారుణంగా మాట్లాడినాడో, దారుణంగా తగలరాని చోట టచ్ చేసి అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయాలా, రిమాండ్కి పంపించాలని చెప్పి కోరుతున్నాం.